వెంకటేశ్వర స్వామి కళ్ళు ఎప్పుడూ మూసుకొని ఉంటారు, ఎందుకో తెలుసా మీకు అసలు? తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన దర్శనానికి లక్షలాది మంది వస్తూ ఉంటారు ఎప్పుడు కొండకి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఏదైనా కోరిక కోరుకుంటే త్వరగా నెరవేరుతుందని భక్తులు విశ్వాసం కూడా. ఇక తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారిని చూడటానికి రెండు కళ్ళు చాలవు. అయితే ఆయనకి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయము మనం ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని సరిగా మీరు చూస్తే కళ్ళు ఎప్పుడూ మూసుకొనే ఉంటారు స్వామి. అంతేకాకుండా ఆయన కళ్ళకు అప్పుడప్పుడు తెల్లని గుడ్డను కూడా కడుతూ ఉంటారు. స్వామివారు చాలా శక్తివంతులు. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించి ఉన్నదట. అందుకే స్వామి కళ్ళల్లోకి భక్తులు నేరుగా చూడలేరంట. అంత శక్తి ఉంటుందంట ఆయన కళ్ళల్లో చెప్తూ ఉంటారు. కానీ ప్రతి గురువారం ఆయన కళ్ళకు ఉన్న ముసుగును మారుస్తూ ఉంటారు. అప్పుడు మాత్రమే స్వామి కళ్ళని చూడొచ్చు. ఇదే విషయం, వెంకటేశ్వర స్వామి ఎందుకు కళ్ళు అలా మూసుకొని ఉంటాడు అన్నది. సరేనా? గోవిందా గోవింద. ఇంకోసారి ఇంకో కథ విందాం.